150 ఏళ్ల చరిత్ర కలిగిన ఒక చెట్టుని సైతం కొట్టాలంటేనే అధికారులు ఆలోచించారు. ఒక BRTS road మొత్తాన్ని బ్లాక్ చేసిన ఒక చెట్టు, ఆ చెట్టుని తొలగించాలంటే ఈ చెట్టు మీద చేయేసిన వారు చచ్చిపోతారంటూ బోర్డులు వెలిశాయి. అయితే ఎట్టకేలకి ఆ చెట్టును వేరే ప్రదేశంలో ప్రతిష్ఠ చేయడం కూడా జరిగింది. అసలు ఈ చెట్టు వెనకతో ఉన్న స్టోరీ ఏంటి? Let's watch this.
Visakha మహానగరంలో adavivaram గ్రామం వద్ద 150 ఏళ్ల నుంచి రావి చెట్టు ఉంది. ఈ చెట్టుని ప్రతినిత్యం గ్రామస్తులు పూజలు నిర్వహిస్తూ దేవతగా భావిస్తారు. అయితే ఈ వృక్షం ప్రధాన రహదారికి అడ్డంగా ఉండడంతో అధికారులు దీన్ని తొలగించేందుకు ప్రయత్నించారు. గ్రామస్తులు వృక్షాన్ని తొలగించడంపై నినాదాలు చేసి అధికారుల నిర్ణయాన్ని వ్యతిరేకించారు. దీంతో అధికారులు ఎన్నో ఏళ్లుగా పూజలందుకుంటున్న వృక్షాన్ని తొలగిస్తే కీడు జరుగుతుందని మొదట్లో భయపడ్డారు. అయినా ప్రజా రవాణాకు అడ్డంకిగా ఉండడంతో అధికారులు చెట్టును తొలగించక తప్పలేదు. గ్రామస్తుల అభ్యర్థన మేరకు అధికారులు వృక్షాన్ని తొలగించి గ్రామానికి చివర్లో నాటారు.
ప్రస్తుతం మీరు చూస్తున్న చెట్టే నూతనంగా ప్రతిష్ఠించబడింది. ఇక్కడ ఒకప్పుడు రోడ్డుకి అడ్డంగా, అంటే BRTS రోడ్డుకి అడ్డంగా ఉన్న ఆ చెట్టుని తీసి ప్రస్తుతం ఇక్కడ దీన్ని ప్రతిష్ఠించడం కూడా జరిగింది. మీరు చూస్తున్నారు కదా, చెట్టుని మొత్తాన్ని అయితే కొట్టివేయడం, ఇక్కడ నూతనంగా ప్రతిష్ఠించడం జరిగింది.
వృక్షాన్ని తొలగించేందుకు అధికారులు నిర్ణయించడంతో గ్రామస్తులు వినూత్నంగా నిరసన తెలిపారు. అధికారులారా, ప్రజా ప్రతినిధులారా, నా ఆవేదనను వినండి. దయచేసి నన్ను పూజించే, ప్రేమించే గ్రామ ప్రజలతో నన్ను ఉండనివ్వండి. నాకు చేతులు లేకపోయినా మీకు నమస్కరిస్తున్నానంటూ చెట్టు మొక్కుతున్నట్టు కరపత్రాల్లో ముద్రించారు. 24 గంటలు ప్రాణవాయువుని ఇచ్చే నన్ను గత నెల రోజులుగా నాకు ఊపిరాడకుండా చేస్తున్నారంటూ వృక్షం ఆవేదన వింటుంటే ప్రతి ఒక్కరి గుండె కన్నీటితో బరువెక్కుతుంది.
ఇక్కడ కనిపిస్తున్న చెట్టు ఇది రావి చెట్టు, వేప చెట్టు కలిసినది. గత 150 సంవత్సరాలుగా మా యొక్క గ్రామ ప్రజల నుంచి పూజలు అందుకొని మా ఊరికి సెంటిమెంట్గా దేవతా వృక్షంగా ఉన్నటువంటి చెట్టు. దీన్ని adavivaram BRTS రోడ్లో భాగంగా దీన్ని డెవలప్మెంట్ పేరుతో దీన్ని తీసివేయడం జరిగింది. మేము గత సంవత్సరం రోజులుగా దీని మీద ఎంతో ఫైట్ చేసాం, చెట్టుని అలాగనే ఉంచండి, చెట్టుని కాపాడండి అని. ఇది ఎందుకంటే అరుదైన వృక్షం అంటున్నాం. ఇది రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్నటువంటి చెట్టు ఇది. దీనికి ఏంటంటే చాలా అరుదుగా అలాంటి చెట్టు ఉంటుంది.
ఈ రాగి చెట్టు అనేది మా అడవివరంలో ఉండేది. ఇది నా చిన్నప్పటి నుంచి ఉంది. మా నాన్నలు మా తాతల దగ్గర నుంచి కూడా ఉంది చెట్టు. దీంతో చాలా విడదీయరాని బంధం, ఆత్మీయత మన కుటుంబ సభ్యుల్లోని ఒకలా ఉండేది. అది ఉన్నప్పుడు చాలా ఆనందంగా ఉంది, లేనప్పుడు చాలా బాధగా ఉంది. మా తల్లిదండ్రులు చనిపోయినప్పుడు ఎంత బాధపడ్డానో ఇది తీసేసినప్పుడు కూడా అంతే బాధపడ్డాను.
చాలా బాధగా ఉంది. తీసేసి అక్కడి నుంచి తీసేసి ఎక్కడో వేశారు, ఎక్కడెక్కడో ఊరి చివరన వేశారు. ఇది బతుకుతుందో బతకదో కూడా నాకు తెలియదు. ఇది రోజు నేను అక్కడ ఉన్నప్పుడు ఎంత ఆనందంగా చూసేవాడినో ఇప్పుడు కూడా ఆ వస్తువు చూస్తుంటున్నాను. ఈ చిగురు వస్తుందా రాదా, వస్తుందా రాదా, బతుకుతుందో బతకదా అని చాలా బాధగా ఉంది. వస్తే బాగున్నా అనేసి మళ్ళీ నాకు పెళ్ళైంది, పిల్లలు పుడితే ఎంత ఆనందంగా ఉంటుంది, ఇది బతికితే కూడా అంత ఆనందంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
మన వెనకతల ఏదైతే చెట్టు ఉందో ఇప్పుడు అది కట్ చేసి ఏదైతే ఉందో ఇదివరకు అది అక్కడ మా adavivaram దగ్గర రెండు వీధుల మధ్యలో అక్కడ రోడ్డు మీద ఉండేది. ఇదేంటంటే ఒక 150 సంవత్సరాలు దీని చరిత్ర ఉంది ఈ చెట్టుది. ఇది మామూలుగా రావి చెట్టు ఏదో చెట్టు మీద ఉండేది కాదు, దేవతా వృక్షం. అందులోని వేప చెట్టు కూడా ఉండేది. ఇది హుదూదు టైంలో వేప చెట్టు అది ఉంటే అది ఏంటంటే పెద్ద చెట్టు ఉండేది. అది చివరికి ఏంటంటే కొమ్మలు చిన్న చిన్నగా ఇరిగిపోయి అది ఎండిపోయినట్టు అయిపోయింది ఇది వేప చెట్టు. అయితే ఇది దేవతా వృక్షానికి మేము ఏంటంటే మా చిన్నప్పటి నుంచి కూడా పిల్లలు కలగకపోతే మన పెద్దల పూజారులు పంతులు చెప్తుంటారు కదా, ఈ రావి చెట్టుకి వేప చెట్టుకి పూజలు చేసుకోండి అని. అట్లాగే ఏంటంటే వాళ్ళు వచ్చి అక్కడ ప్రదర్శనలు చేసుకోవటము, పూజలు చేసుకోవటము చేసుకునేవాళ్ళు. కార్తీక మాసం వచ్చిందంటే మాతృమూర్తులు అందరూ వచ్చి అక్కడికి వచ్చి దీపారాధనలు చేసుకోవటము, ఈ కార్తీక మాసంలో అక్కడ శివలింగం పెట్టుకొని పూజ చేసుకోవటము, ఇలాగే ఇదంతా చేసుకునేవారు. ఇది ఇప్పుడు మామూలు చెట్టు కాదు, మాకు పెనవేసుకున్న అనుబంధం దీంతో చాలా ఉంది మా గ్రామ ప్రజలకి. దాంతో ఏది లోటు వచ్చినా సరే, ఏదైనా ఈ కుటుంబ సమస్యలు అవనివ్వండి, పిల్లలు కలగకపోవడం ఏదైతే ఇందాక మాట్లాడుకున్నామో అది, ఇలాంటివి ఏవైనా సరే మాకు ఒక పరిష్కార మార్గంగా ఎదురుగా ఉండేది ఇది చెట్టు మాకు అందుబాటులో. ఎక్కడికో మేము దానికోసం ప్రత్యేకించి వెళ్ళవసరం లేకుండా ఉండేది. అన్ని దాంతో అన్నీ మాకు సాల్వ్ అయ్యేవి, చాలా కోరికలు తీరే దాంతో అంత అనుబంధం వచ్చింది.
ఇన్ని రోజులుగా నిన్ను కాపాడుకోవడానికి ఎంతో ప్రయత్నించాము, కానీ ఇన్ని రోజులు మేం చేసిన ప్రయత్నం విఫలమైంది. ఈ పోరాటాన్ని ఇంతటితో వదిలేస్తున్నాము, మమ్మల్ని క్షమించమ్మా అని గ్రామస్తులు వేడుకుంటున్నారు. నిన్ను ఎలాగైనా తొలగించాలని ప్రయత్నించిన వారు మాపైన విజయం సాధించామని సంతోషపడతారో లేక ప్రకృతి చేతిలో ఓడిపోయామని బాధపడతారో వాళ్ల విజ్ఞతకే వదిలేస్తున్నామని తెలిపారు.
వృక్షో రక్షిత రక్షిత. సుమారు 150 ఏళ్ళ పైబడ్డ చరిత్ర కలిగిన ఈ యొక్క వృక్షం ఏదైతే ఉన్నదో ప్రస్తుతం ఆ వృక్షం ఒకప్పుడు ఉన్న స్థానం వద్ద ప్రస్తుతం మనం ఉన్నాము. ఇది విశాఖ జిల్లాకు సంబంధించి సింహాచలం పరిసర ప్రాంతంలో ఉన్న adavivaram గ్రామస్తుల యొక్క ఒక ఆరాధ్య దైవంగా, దేవతగా వేప చెట్టు మరియు రావి చెట్టు కలయికతో ఉన్న ఎంతోమందికి గర్భాన్ని, ఎంతోమందికి శిశువులను, ఆ ఊరికి కాపలా ఇవన్నీ కూడా ఉన్న ఆ యొక్క గ్రామ దేవతగా కూడా ఆ యొక్క వృక్షాన్ని కూడా పూజించుకుంటూ ఉంటారు. అయితే అనూహ్యంగా ఇక్కడ బీఆర్టీఎస్ రోడ్డు రావడంతో దాన్ని తొలగించవలసిన పరిస్థితి వచ్చింది. అయితే గ్రామస్తులు ఎంతగానో పోరాటం చేసినప్పటికీ ఎంతోమంది అధికారుల వద్దకు, ప్రజా నాయకుల వద్దకు వెళ్ళినప్పుడు కూడా దాని యొక్క ఫలితం లేకుండా పోయింది. అయితే ఎంతలాగా చర్చించుకోవడానికి ఏముంది అనుకుంటే ఆ యొక్క చెట్టు ఏదైతే ఉందో చెట్టు మీద అధికారులారా అప్రమత్తం అవ్వండి, ఈ చెట్టుని ఎవరైతే పుడతారో వాళ్ళు ఖచ్చితంగా ఈ చెట్టు హరిస్తుందంటూ కూడా బోర్డులు వెళ్ళడం చాలా వరకు కూడా భయపడ భ్రాంతులకు కూడా గురవడం కూడా జరిగింది. అంటే ఎంతోమంది కొంతమంది అధికారులు అయితే ముందుకు కూడా వచ్చిన పరిస్థితి కూడా లేదు. అయితే కొంతమంది అధికారులు సహకరించారు, కొంతమంది అధికారులు వాటికి సహకరించిన పరిస్థితి కూడా కనబడింది. అయితే ఏమైనప్పటికీ కూడా రోడ్డు ఎక్స్టెన్షన్ వల్ల ఈ యొక్క 150 ఏళ్ళ చరిత్ర కలిగిన ఈ యొక్క చెట్టుని ఇక్కడ నుంచి తీసి మనం చూసాం కదా ఇందాకలా ఆ యొక్క ఆ ప్లేస్లో కూడా పెట్టడం కూడా జరిగింది. అయితే ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతం గ్రామంలో అయితే ఎటువంటి సమానమైన మార్పులు లేనప్పటికీ కూడా ఖచ్చితంగా గ్రామంపై దీని యొక్క ఇంపాక్ట్ ఉంటుంది. అయినప్పటికీ కూడా దీనికి కావాల్సిన శాంతులు పూజలు మేము చేస్తాము. మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సింది, రాత్రికి రాత్రి ఈ చెట్టుని తొలగించి ఇంకో ప్లేస్లో ప్రతిష్ఠించడం పైన గ్రామస్తుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయంటూ కూడా కొంతమంది గ్రామస్తులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఈ యొక్క సింహాచలం adavivaram పరిసర ప్రాంతాల్లో ఉన్న చెట్టు యొక్క స్టోరీ.